ఈ డూప్లికేట్ మన ఊరి గుడికి వెళుతుంది.
చిన్నగా చేసినా పెద్దగా చేసినా రిస్క్ ఒకటే కదా. మనమెందుకు మరి పెద్దగా చేయకూడదు?
నేనే దాని గురించి మాట్లాడాలనుకున్నాను. నా కాంటాక్ట్లో శాన్స్ ఫెరారో అని ఒక ఇంటర్నేషనల్ ఏజెంట్ ఉన్నాడు. వాడే మన స్టాచ్యూస్ అన్నిటికీ నెంబర్ వన్ బయ్యర్. వాడొక మంచి ఆఫర్ ఇచ్చాడు.
ఏంటో ఆఫర్?
చాలా పురాతనమైన అరుదైన విగ్రహం అడిగాడు. నేను తీసుకొస్తే నువ్వు దాన్ని డూప్లికేట్ చేయగలవా?
పార్ట్నర్, నువ్వు రేట్ ఎంతో చెప్పు, విగ్రహాన్ని నేను తెస్తా.
హలో గైస్, ఈ రోజు మనం ఏం చూడబోతున్నాం అంటే, చిన్నప్పుడు మనం పై అంటే ఎంత అని అడిగితే మనం అందరం ఏం చెప్తాం? ట్వంటీ టూ బై సెవెన్ లేదా త్రీ పాయింట్ వన్ ఫోర్ అని బై హార్ట్ చేసి మరీ చెప్తాం. కానీ నిజం చెప్పాలంటే త్రీ పాయింట్ వన్ ఫోర్ అంటే ఏంటో చాలా మందికి తెలియనే తెలియదు. అదేంటో చూద్దాం మనం ఇప్పుడు. ఇప్పుడు నా దగ్గర ఒక పిజ్జా ఉంది. దాని డయామీటర్ ఎంత అని ఇప్పుడు నేను ఒక దారంతో కొలుస్తాను. కొలతేసిన ఆ దారాన్ని three point one four times ఈ పిజ్జా చుట్టూ పెడతాను. అలా పెడితే నాకు ఒక కంప్లీట్ సర్కిల్ దొరుకుతుంది. ఇంకా సింపుల్ గా చెప్పాలంటే ఇందులో ఏం లేదు. ఒక సర్కిల్ సర్కంఫరెన్స్ ని దాని డయామీటర్ తో భాగిస్తే వచ్చే వాల్యూనే పై, అంటే three point one four. So అది పెద్దదో చిన్నదో లేదా వీల్ లాంటి సర్కిల్ లేదా చందమామ లాంటి స్పీరో లేదా వాటర్ can లాగా సిలిండర్, వీటన్నిటికీ వాల్యూ ఒకటే. ఆ value three point one four.
Partner in crime.
నేను చెప్పేది జాగ్రత్తగా విను. ఇప్పుడు నేను పుదుకోటై నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న మాయోన్ మలై అనే ఎక్స్కావేషన్ సైట్లో ఉన్నాను. సైట్ వస్తుంది. హయ్యర్ ఆఫీసర్స్ అందరూ ఈ ఊళ్ళోనే స్టే చేస్తున్నారు. నీకు ఎక్స్కావేషన్ సైట్లో స్టే ఏర్పాటు చేస్తాను. అక్కడైతే నీకు ఊరి జనాల డిస్టర్బెన్స్ ఉండదు.
హలో, సెన్స్ లేదా? కళ్ళు ఎక్కడ పెట్టి నడుస్తున్నారు?
అదో మట్టి కొండ, ఎవడో కళ్ళు దాగి పడేసుంటాడు.
ఏంటి మట్టి కుండ? తెరిచిన ఇంట్లోకి ఏదో దూరినట్టు దూరి నిన్నెవరు లోపలికి రానిచ్చారు? రే డీకే, బయట బోర్డు పెట్టాలి కదా.
అంజనా, ఆయన కొత్తగా జాయిన్ అయిన సీనియర్ ఎక్స్పర్ట్. ఎవరో ఏంటో తెలుసుకోకుండా మాట్లాడేస్తావా?
అక్కడ క్యాప్చర్ చేశారు కదా, ఆ డీటెయిల్స్ అన్ని కలెక్ట్ చేయి.
Okay sir.
ఎవరైతే ఏంటి, సార్కి ఫీల్డ్లో ఎలా నడవాలో కూడా తెలియట్లేదు. దీంట్లో నీ సపోర్ట్ ఒకటి, పైగా కూలర్స్ ఒకటి స్టైల్గా.
కాస్త ఆగు అంజనా.
అంజనా, అక్కడ ఏమైనా ప్రాబ్లమా?
Hi sir.
ఎవరేంటో తెలుసుకోవా?
ఏ, నీ పని చేసుకోపో.
హలో సార్, I'm Arjun, ఇక్కడ అపాయింట్ అయిన సీనియర్ ఎక్స్పర్ట్.
ఓ, నువ్వేనా? అది హెడ్ ఆఫీస్ నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చింది. కమ్ కమ్ కమ్, లోపలికి రా. Mister Devaraj, senior director.
Oh hello.
Hi.
Mister Madan, painting expert from Thanjavur university.
Hi.
Hi. తను అంజనా, ఎపిగ్రాఫిస్ట్.
ఆల్రెడీ ఇంట్రొడక్షన్ అయిపోయింది సార్.
ఎన్నేళ్ల నుంచి పరిచయం?
ఇప్పుడే బయట.
ఓ, బయట కలిసావా? మరి ఆయన్ని గమనించావా?
లేదు, గమనించలేదు.
మగాడు కదా, గమనించి ఉండవులే. దేవరాజ్, ఆ కాయిన్ ఎక్కడ? ఓకే. డికే, ఈ కాయిన్ని ల్యాబ్కు పంపించి నాకు రిపోర్ట్ తెప్పించు.
సార్,
ఎన్ని రోజులు పడుతుంది?
ఈ రోజు పంపితే మూడు రోజులు పడుతుంది సార్.
అయితే ఈ రోజే పంపించు.
Okay sir.
Copper మూడు గ్రాములుంటుంది. ముందొక మనిషి నించున్నట్టుంది, వెనకాల ఒక పక్షి, తల మీద కొప్పు. సో ఆడపక్షి. ఇది మిడివియల్ చోలాస్ పీరియడ్ది. I think Rajendra Cholan. So ఈ కాయిన్ ఎర్లీ లెవెన్త్ సెంచరీకి చెందింది.
టెంట్ రెడీ చేయమని చెప్పాను కదా, వచ్చారు, తీసుకెళ్ళి.
సరే సార్. నమస్తే తమ్ముడు, ప్రయాణం బాగా జరిగిందా?
నమస్తే, బాగా జరిగింది.
చాలా శక్తివంతమైన గుడి తమ్ముడు.
ఇప్పుడు వెళ్ళొచ్చా సార్?
సూర్యాస్తమయం తర్వాత లోపలికి వెళ్ళకూడదు తమ్ముడు. కాదని వెళితే పిచ్చి పడుతుంది, ఒక్కోసారి ప్రాణానికే ప్రమాదం. అదంత మంచిది కాదు తమ్ముడు. మీరు ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి మీ లగేజ్ తీసుకొస్తాను.
ఓవర్ బిల్డప్ ఇస్తున్నాడేంటి?
అవును సార్, ఈ వస్తువు నా కాలంలో ఎందుకు ఉపయోగించేవారు?
ఆ? ఉమ్మేయడానికి ఉపయోగిస్తారు.
అయితే దూరంగా పెట్టి తుడుదాం.
ఇలాంటి టైంలో కుక్కలు కూడా హాయిగా జంటగా తిరుగుతాయి కదా.
నేను వెళ్ళి రాళ్లతో కొట్టి వాటిని విడదీనా?
నీకు జన్మలో పెళ్ళి అవ్వదు, పర్వాలేదా?
ముందు నీతో ఉంటేనే పెళ్లి జరగదురా. మల్లెపూల వాసన, పట్టీల శబ్దం, ఎవరో అమ్మాయి వస్తున్నట్టుగా ఉంది. అమ్మాయి
ఎవరమ్మా నువ్వు?
ఎవరైతే ఏంటయ్యా, ఊరుకోవయ్యా.
డైలీ నైట్కి టిఫిన్ తెస్తారు కదా, వాళ్ళ అమ్మాయిని.
అవును అమ్మిరాజు.
ఓహోహో,
అవును, మీరేనా విగ్రహాల్ని కనిపెట్టేవాళ్ళు?
ఎన్నో సంవత్సరాలుగా వెతుకుతూనే ఉన్నాం, కానీ ఇప్పుడే ఒక అందమైన విగ్రహం మమ్మల్ని వెతుక్కుంటూ వచ్చింది.
అయ్యో, ఎయిటీస్ కిడ్ అని ప్రూవ్ చేస్తున్నాడే, వేగలేక చేస్తున్నాను.
తీసుకోండి.
Thanks.
చేయకడుక్కురా?
తిన్నాకెలాగా కడుక్కుంటాంగా, నీ అంత అందమైన అమ్మాయి పెట్టే కూడా.
చాలా బాగా మాట్లాడుతున్నారు. మీలా మాట్లాడే వాళ్ళంటే నాకు చాలా ఇష్టం.
నీ పేరేంటమ్మా?
వాణి.
నా మనసు దోచిన పూబోని.
మీరిలా మాట్లాడుతుంటే నవ్వి నవ్వి చచ్చేలా ఉన్నారు.
నవ్వుతూ నవ్వుతూ చావచ్చు, కానీ చచ్చాక నవ్వలేం కదా, ఏమంటావు?
ఒరేయ్ నిన్ను.
కానీ నేను నవ్వుతాను, దయ్యంలా వచ్చి నవ్వుతాను.
దెయ్యంలాగా?
ఏ, మీకు దయ్యం అంటే భయమా?
దెయ్యం అంటే భయమా? నీలాంటి అందమైన దెయ్యం అనుకో, పెళ్లి చేసుకుని కాపురం కూడా పెడతాను.
అలా అయితే మళ్ళీ వస్తాను.
నువ్వు చాలా తప్పు చేస్తున్నావు.
కరెక్ట్ చేస్తున్నా.
రా అర్జున్.
ఏంటి పార్ట్నర్?
వాసుదేవ్ ఊరి నుంచి రావడానికి రెండు రోజులు పడుతుంది. ఇదే మనం ప్లాన్ చేయడానికి సరైన టైం. ఇందులో ఏం రాసిందో ఒకసారి చదువు.
తొమ్మిది వందల సంవత్సరాల క్రితం విజయనందపురం అనే ఈ ఊరిని పరిపాలించిన అచ్యుతరాయరనే రాజు కాలంలో దారుణమైన కరువు ఉండేది. ప్రజలు ఒక్క పూట కూడా అన్నం దొరకకుండా పస్తులుండేవారు. రాజా అచ్యుతరాయర్ అనారోగ్యంతో మంచాన పడ్డాడు. ఆ సమయంలో ఆయన పుత్రుడు అర్జునరాయర్ సింహాసనం అధిష్ఠించి ఈ గుడిలో ఒక యాగం చేసి తన సైన్యంతో మూడు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న కుడుగువల్లపురి రాజ్యాన్ని ఎదిరించి యుద్ధం చేసినాడు. తను తన సైన్యాన్ని మూడు భాగాలుగా విభజించి వేరు వేరు దిక్కుల నుంచి దాడి చేసినాడు. ఆరు రోజుల పాటు జరిగిన యుద్ధంలో అర్జునరాయర్ తన శత్రువుని ఓడించి పద్నాలుగు వందల ఏనుగులు, ఇరవై వేల గుర్రాలు నగానట్రా తన రాజ్యానికి తీసుకొచ్చినాడు. గెలిచిన ఆనందంతో ప్రజలకు సేవ చేయడం మొదలెట్టినాడు. గెలుపుకి కారణంగా ఉన్న ఈ పురాతన శ్రీకృష్ణుని ఆలయాన్ని పునర్నిర్మించి బ్రహ్మాండంగా కుంభాభిషేకం చేసినాడు.
అర్జున్ రాయలు కృష్ణుడి గుడిని పునర్నిర్మించినప్పుడే ఒక రహస్య గదిని నిర్మించి ఆ నిధి మొత్తాన్ని కూడా దాంట్లోనే దాచిపెట్టారు. ఆ రహస్య గదిలో బంగారం నగలు మాత్రమే కాదు, రోమ్ నుంచి గ్రీకు వరకు, అశోకుడు, చేరస్ దాకా అన్ని దేశాల కాయిన్స్ ఈ రోజుకి కూడా లోపలే ఉన్నాయి అర్జున్.
పార్ట్నర్, నువ్వు మామూలుడివి కాదు, నువ్వు వేరే లెవెల్ పార్ట్నర్.
ఆ రహస్య గది ఎక్కడుంది, ఎలా తెరవాలి, ఆ విషయాలన్నీ నువ్వే కనిపెట్టాలి అర్జున్.
కనిపెట్టేద్దాం, నేను వచ్చేసాను కదా.
రండి రండి రండి.
ఈ ముగ్గురు కూడా మన ప్రాజెక్టులో మనతో పాటు కలిసి పనిచేస్తారు.
ఇన్ని రోజులుగా మనమే కదా చేస్తున్నాం. నా మీద నమ్మకం పోయిందా?
ఏ అలా కాదు అర్జున్, రహస్య గది గురించి డీటెయిల్స్ డీకోడ్ చేసింది వీళ్ళే. వీళ్ళు ముగ్గురు ఈ ప్రాజెక్టులో ముందు నుంచే ఉన్నారు. ఖచ్చితంగా వీళ్ళ హెల్ప్ నీకు అవసరం పడుతుంది. ఇది once in a life time deal. నిధి దొరికితే అందరూ సెటిల్ అయిపోవచ్చు. అప్పుడు మనకంటూ ఒక లోకం, అక్కడ మనమే రాజులం. ఏం కావాలన్నా దొరుకుతుంది అర్జున్.
ఓకే.
<laughs> ఇక నుంచి అర్జునే మీ అందరికీ బాస్.
మేమేం చేయాలి బాస్?